హలో ఫ్రెండ్స్, లంచ్ చేశారా ఫ్రెండ్స్? మధ్యాహ్నం టైం రెండున్నర అవుతుంది. ఈరోజు మీరు ఏం లంచ్ చేశారు? మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మా ఇంట్లో అయితే చిల్లి చికెన్, కేవలం పచ్చిమిరపకాయలు వేసి కారం వేయకుండా ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్లేవర్లో చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇక చికెన్ ఫ్రై చేసి దాని కాంబినేషన్లో వేడి వేడి రైస్ మరియు జొన్న రొట్టె, ఉల్లిపాయ, నిమ్మకాయ. నాన్ వెజ్ అంటే ఉల్లిపాయ నిమ్మకాయ ఉంటేనే కదా రుచి. ఇక నేనైతే ఇలా ప్లేట్లో పెట్టేసుకొని రొట్టెతో రైస్తో తింటున్నానండి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? ఇలా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, డ్రైగా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే చికెన్ కాకుండా ఇలా ఒకసారి చేయండి. ఈ చికెన్ పీస్ తింటుంటే ఎంత టేస్టీగా ఉందో. ఫ్రెండ్స్, మీకు నచ్చింది ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
కూడా ఇలా చేసుకొని తినండి. Thank you for watching my video.